హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ శ్రీ దాడితల్లి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి బొబ్బిలిలో శ్రీ దాడితల్లి అమ్మవారి ఉత్సవాలు జరిగాయండి. సో లేట్గా పోస్ట్ చేస్తున్నానండి, ఏమనుకోవద్దు. బొబ్బిలిలో శ్రీ దాడితల్లి అమ్మవారి ఆలయం ఉందండి. గొల్లపల్లి గ్రామంలో శ్రీ దాడితల్లి అమ్మవారి ఆలయం ఉందండి. అక్కడ ప్రతి సంవత్సరం అయితే ఇలా ఉత్సవాలు జరుగుతాయండి. సిరిమాను ఉత్సవం జరుగుతుంది. అలాగే పాత బొబ్బిలిలో సరేపోలమ్మ అమ్మవారు ఉన్నారండి. అక్కడైతే రెండు సంవత్సరాలకు ఒకసారి ఉత్సవాలు జరుగుతాయండి. ఈ సంవత్సరం అయితే శ్రీ దాడితల్లి అమ్మవారికి, సరేపోలమ్మ అమ్మవారికి రెండు కలిపి ఒకసారి ఉత్సవాలు జరిపించారండి. పూజారి గారండి, పూజారి గారి మీద అమ్మవారు అయితే ఇలా ఆవహిస్తారండి. లోహ ఖడ్గాన్ని ధరించి అమ్మవారు అయితే ఆవహిస్తారు. సో అందరూ ఇలా అమ్మవారి దీవెనలు తీసుకుంటున్నారండి. అలాగే అమ్మవారికి మొక్కుబడులన్నీ చెల్లించుకుంటారండి. ఘటాలతో, వస్త్రాలతో, పళ్ళతో అయితే అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటారండి. బొబ్బిలిలో గొల్లపల్లి గ్రామంలో సాయంత్రం నాలుగు గంటలకైతే సిరిమానోత్సవం ఇలా స్టార్ట్ అవుతుందండి. సాయంత్రం నాలుగు గంటల నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు అవుతుందండి ఉత్సవాలు, సిరిమానోత్సవం అండి. అండ్ నైట్ వన్ థర్టీ అని ఎందుకన్నానంటే, మేమైతే బొబ్బిలిలో పూల్బాగ్ స్ట్రీట్లో ఉంటున్నామండి మేము. సో మా ప్లేస్కి వచ్చేసరికి అయితే నైట్ వన్ థర్టీ అయిందండి. అందుకే ఆ టైం ఉంటాను నేను. అండ్ మీలో ఎంతమంది అండి బొబ్బిలి కోట చూసారు? బొబ్బిలి కోట ఇదేనండి. నైట్ టైం కదా, సరిగా కనిపించదు. బొబ్బిలి కోట ఫ్రంట్ సైడ్ అండి. అమ్మవారు అయితే ఇలా ఇదిగో అండి, అందరికీ ఇలా ఆశీర్వదిస్తున్నారండి అమ్మవారు. అమ్మవారే స్వయంగా ప్రజల్లోకి వచ్చారు. వచ్చి అయితే అందరికీ ఇలా దీవిస్తున్నారండి అమ్మవారు. అలాగే అమ్మవారికి వస్త్రాలతో, పళ్ళతో అయితే ప్రజలు ఇలా సమర్పించుకుంటున్నారండి. అండ్ ఉత్సవాలు చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి ప్రతి సంవత్సరం. అండ్ బాణసంచారం, తప్పిడి బిళ్ళు, వీధి నాటకాలు చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి. ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తారండి ఉత్సవాలకి. అండ్ బొబ్బిలి, పాత బొబ్బిలి చుట్టుపక్కల గ్రామం వాళ్ళు అందరూ వచ్చి అయితే ఇలా అమ్మవారి దీవెనలు తీసుకుంటారండి. బొబ్బిలి రాజుగారండి, ఎంతమంది అండి మీలోన బొబ్బిలి రాజుగారికి చూశారు? బేబీ నాయన రాజుగారండి. అమ్మవారికి అయితే ఇదిగోండి ఇలా హారతిస్తున్నారు. అమ్మవారికి పూలమాల వేసి హారతి ఇచ్చి అమ్మవారి దీవెనలు అయితే ఇలా తీసుకుంటున్నారండి రాజుగారు. నాకైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు స్టోరీస్ చెప్పేవారండి. అనగనగా ఓ రాజ్యం ఉందంట, రాజ్యంలో రాజుగారు ఉన్నారంట అని. నేనైతే మా వారి దేవల్ల అయితే రాజుగారికి అయితే బొబ్బిలి వచ్చి చూశానండి. యాక్చువల్గా అయితే మేము బొబ్బిలిలో ఉన్నామండి. మా వారు ట్రాన్స్ఫర్ వల్ల బొబ్బిలి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది మేము. సో నెక్స్ట్ ట్రాన్స్ఫర్ ఎక్కడ వస్తుందో తెలీదు మా వారికి. అందుకే నాకైతే ఈ ప్లేస్ మెమొరబుల్గా ఉండబోతుందని లేట్ అయినా సరే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి నేను. నాకైతే ఈ ప్లేస్ మెమొరబుల్గా ఉండిపోతుందండి. ఎందుకంటే మేము వచ్చిన నుంచి ఉత్సవాలు మాత్రం చూస్తున్నాము. అంటే చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి. చూసారా, అమ్మవారికి అయితే వస్త్రాలు ఇలా సమర్పిస్తున్నారండి భక్తులు. బొబ్బిలితో పాటు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ వచ్చి అమ్మవారి దీవెనలు అయితే ఇలా తీసుకుంటారండి. ఓకేనండి, నాకైతే నాకు తెలిసిందే నేను చెప్పానండి శ్రీ దాడితల్లి అమ్మవారి కోసం. ఏం నేనైతే ఈ వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్నైతే క్షమించండి. నాకు తెలిసిందే నేను చెప్పానండి నేను. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. నమస్తే.